హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పండు మిర్చి సీజన్ వచ్చేసింది కదా, మీరు పట్టేశారా పచ్చడి? లేదంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, కమ్మగా భలే ఉంటుందండి. అసలు సంవత్సరం పాటు చెక్కు చెదరకుండా ఉంటుంది. నా స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేశానో చూసేద్దామా? వచ్చేయండి మరి. నేను కేజీ పండుమిర్చి తీసుకున్నానండి. నీట్గా కడిగి పొడుగుడ్డతో తుడిచి కాసేపు ఎండలో అలా ఆరబెట్టానండి. అలా అయితే పచ్చడి సంవత్సరం పాటు చెక్కు చెదరకుండా ఉంటుంది. పండుమిర్చి తొడలన్నీ కూడా తీసేసి చూపిస్తాను చూసారా, మొత్తం తొడలన్నీ కూడా తీసేసాను కదా. ఎక్కడైనా మీకు కొంచెం పండుమిర్చి మెత్తగా అనిపిస్తే తీసి పడేసేయండి. అది అసలు వాడితే పచ్చడి రాను రాను పాడైపోతుంది. నేను ఒక్కొక్క పండుమిర్చిని నాలుగు ముక్కల కింద కట్ చేశాను. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసేసి ముందుగా చింతపండు, నేను కేజీ పండుమిర్చికి మూడు వందల గ్రాముల దాకా చింతపండు వాడానండి, సరిపోతుంది. నేను పులుపు బాగా ఉంది కాబట్టి మూడు వందలు వేశాను. అంత పులుపుగా అనిపించదు అనుకుంటే కనుక ఇంకొక యాభై గ్రాములు వేసుకోవచ్చు. రెండు వందల గ్రాముల దాకా కల్లుప్పు కూడా వేసి ఇలా బరకగా పట్టుకోవాలండి. లేదంటే మనం మిక్సీ జార్లో వేస్తున్నాం కదా, పండు మిర్చి చింతపండు కలిపి వేస్తే కనుక మిక్సీ జార్ అస్సలు తిరగదు, మన మాట అస్సలు వినదు. చూడండి, ఇప్పుడు నేను పండు మిర్చిని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కోర్సుగా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే నూట యాభై గ్రాముల దాకా వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసేసి కచ్చపచ్చ గ్రైండ్ చేసుకున్నానండి. నాకు ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకుంటేనే ఇష్టం, ఎందుకంటే అక్కడక్కడ గింజ తొక్కు తగులుతూ పండు మిర్చి పచ్చడి తిన్నామనే ఫీల్ ఉంటుంది. చాలామంది మెత్తగా గ్రైండ్ చేసుకుంటారు, నాకు అలా ఇష్టం ఉండదు. మనం ఇలా గ్రైండ్ చేసుకున్న పండుమిర్చి చింతపండు ఉప్పు కలిపిన పేస్ట్ని ఇరవై నాలుగు గంటల పాటు అలా పక్కన వదిలేస్తే చక్కగా పులుపు పడుతుందండి. అలాగే అస్సలు పాడవదు. లేదు మాకు రెండు మూడు నెలలు ఉంటే చాలు అనుకునే వాళ్ళు వెంటనే తాలింపు వేసుకోవచ్చు. నేను ఇరవై నాలుగు గంటల తర్వాత మాత్రమే మీకు చూపిస్తున్నాను. చూడండి, మొత్తం చక్కగా ఊరిందండి. నేను కేజీ పండుమిర్చిని ఇలా గ్రైండ్ చేసుకున్నాను కదా, దీన్ని సగభాగం మాత్రమే ఇప్పుడు తాలింపు వేసుకుంటానండి. మిగతా సగభాగాన్ని గోంగూర కూడా తీసుకొని గోంగూర పండుమిర్చిని కూడా చేసుకుందాం. ఇంకొకసారి ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇలా స్టోర్ చేసేసుకుంటే గోంగూర తీసుకున్నప్పుడు చాలా క్విక్గా చేసేసుకోవచ్చు గోంగూర పచ్చడిని. నేను అరసకం మాత్రం పక్కన పెట్టేశాను. ఇంకొక సకాన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి ఇనప కడాయి పెట్టుకొని దాంట్లోనే నేను పప్పు నూనె వేసానండి. పప్పు నూనె అయితే తాలింపు కమ్మగా ఉంటుంది, పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మూడు స్పూన్లు ఆవాలు, మూడు స్పూన్లు జీలకర్ర, మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తొక్కలు తీసి రెబ్బలు మాత్రమే వేసుకున్నాను. మూడు ఎండుమిర్చి కాడలతో సహా వేసి వెల్లుల్లిపాయ చక్కగా దోరగా వేగి కలర్ మారాలండి, అప్పుడే తాలింపు వేగినట్టు. ఇలా వేసి వేయిస్తేనే పచ్చడి మనకి సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుందండి, లేదంటే పాడైపోయే అవకాశం ఉంటుంది. మూడు రెబ్బల దాకా కరివేపాకు, ఒక అర స్పూన్ దాకా ఇంగువను కూడా వేసి తాలింపుని ఇంకొక రెండు నిమిషాలు తాలింపు మంచి సువాసన వచ్చేలాగా వేయించుకుందాం. నేను మీకు చూపిస్తాను చూడండి. వెల్లుల్లిపాయలు రంగు మారే కనిపిస్తుందా? చాలు, ఇంకా వేగింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని పండుమిర్చి పచ్చడిని వేసేసుకుందాం. చెప్పాను కదండి, నేను సగభాగం మాత్రమే వేస్తున్నాను, మిగతా సగభాగం గోంగూర పండుమిర్చి తొక్కును కూడా చేసుకుందాం. సగభాగం వేసి తాలింపుని మొత్తం ఆయిల్లో చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా వేగాలండి. మీకు ఆయిల్ ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది కానీ పచ్చడి కలిపి చల్లారాక ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుందండి. ఇంత ఆయిల్ వేస్తేనే పచ్చడి సంవత్సరం పాటు కమ్మగా తినటానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువైపోయిందనో లేదంటే సరిగ్గా మనం ఊరపెట్టకపోయినా లేదా కరెక్ట్ కొలతలతో చేయకపోయినా పచ్చడి పాడైపోయే అవకాశం ఉంటుందండి. నేను ఇలా పచ్చడి చేసి అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టనండి, చక్కగా బయట డైనింగ్ టేబుల్ మీద పెడితే పిల్లలు కమ్మగా వేసుకొని తింటూ ఉంటారు. మన అమ్మమ్మలు నాయనమ్మలు కాలం నుండి వస్తున్న పద్ధతే నేను చెప్తున్నానండి. పచ్చడి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే, తడితనం తగలకుండా ఉంటే పచ్చడి అస్సలు పాడవదండి. ఇది అందరికీ తెలిసిందే, నేను ఇంకొకసారి మీతో షేర్ చేసుకున్నాను. పచ్చడి తాలింపు అంతా కలిసిపోయింది చూసారా, అస్సలు ఆయిల్ ఎక్కడా కనిపించట్లేదు మీకు. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ దాకా ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి వేసుకొని ఇంకొకసారి కలుపుకుందాం. నేను మెంతిపిండి, ఆవపిండి, మసాలాలన్నీ కూడా వేయించి పొళ్ళు చేసుకుంటానండి. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో నేను పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చూడండి, చాలా క్విక్గా ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. వేడి వేడి అన్నంలో అంత పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని పక్కనే ఒక ఆమ్లెట్ పెట్టుకొని తింటూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో కదండి. నచ్చిందా మీకు? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.